Hello all, welcome back to my channel Itlu me Sowmya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. And this video is all about my Andhra trip అనమాట. లాస్ట్ వీక్ వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ కార్లోనే బయలుదేరాం అనమాట. సో మార్నింగ్ 6:30కి స్టార్ట్ అయ్యాం. అక్కడ మేము రాజమండ్రి వెళ్ళిన ప్లేస్ మేము ఈవినింగ్ 3:30 కల్లా రీచ్ అయిపోయాం అనమాట. అండ్ యా, చాలా రోజులైంది అలా కార్లో ట్రావెల్ చేసి. I think మా మ్యారేజ్ అయిన తర్వాత this is the first journey కార్లో వెళ్ళడం అనమాట. I was so excited. And చాలా టైం కన్స్ట్రెయింట్ ఉండింది. సో ఫాస్ట్గా మేము కావాల్సిన మొక్కులన్నీ, అంటే బేసిక్గా మేము వెళ్ళింది అంటే మా బుడ్డిది పుట్టిన తర్వాత చిన్న చిన్న మొక్కులు మొక్కుంటాం కదా, సో దానికోసం వెళ్ళాం. ఈయన మా మేనమామ, మమ్మీ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంట్లో స్టే చేసి, వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు అనమాట. మామయ్యకి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. సో వాళ్ళిద్దరు నాకు వదిన అవుతారు, సో నా అక్క అంటాను. వాళ్ళతో కలిసి అయితే చిన్న తిరుపతి, వాడపల్లి ఇవన్నీ వెళ్ళామన్నమాట. ఎస్పెషల్లీ ఈ వీడియో నేను తీసింది ఏంటంటే, వాడపల్లి అని ఉందండి ఆంధ్రాలో, చాలా చాలా ఫేమస్. 7 వీక్స్ కనుక వెంకటేశ్వర స్వామిని అయినా మొక్కుకుని, ఏమైనా కోరింది అడిగి మొక్కుకుని మనం 7 వీక్స్ కనుక ఒక పూజ చేస్తే, అది చేసిన తర్వాత ఖచ్చితంగా మీకు కోరినవన్నీ తీరుతాయి అంటారు. సో నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసా. సో మా బుడ్డిది పుట్టింది, సో దాన్ని ఒకసారి స్వామికి చూపిద్దామని అయితే వెళ్ళామన్నమాట. ఫాస్ట్గా ఎర్లీ మార్నింగే బయలుదేరిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మార్నింగ్ ఫస్ట్ అయితే చిన్న తిరుపతి వెళ్ళాము, నెక్స్ట్ డే వాడపల్లి వెళ్ళాము. సో ఇది వాడపల్లి. చిన్న తిరుపతిలో మనం క్లిప్స్ తీయడానికి ఛాన్సే లేదు. సో ఇదైతే వాడపల్లి, చాలా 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 పవర్ఫుల్. ఖచ్చితంగా మీరు ఒకసారి వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది. అండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది. సాటర్డే మాత్రమే రష్ ఉంటుందన్నమాట. సో మేము ఆ రోజు వెళ్ళింది I think Monday. So అంటే మా హస్బెండ్ మళ్ళీ లాగిన్ అవ్వాలన్నారని ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వెళ్ళిపోయాం. So this is the pic. And మా కజిన్స్ ఇద్దరు, వాళ్ళిద్దరు మా మాయ వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు, మా బుడ్డిదనమాట. So we had a very good time అక్కడని చెప్పాలి. తర్వాత ద్రాక్షారామము, పిఠాపురం ఇవన్నీ వెళ్ళాము. మధ్యలో ఒక బీచ్ కూడా ఉండింది, కాకినాడ బీచ్. I think ఒక 10 మినిట్స్ ఉన్నామేమో అంతే అక్కడ, అంతకుమించి లేము. సో అంతకుమించి ఎక్కువసేపు ఉండాల్సిన అంటే టైం సరిపోలేదు మాకు, మా హస్బెండ్ ఆఫీస్ వర్క్తో. సో చిన్న స్నిప్పెట్ అయితే తీసుకున్నాను. ప్రత్యేకంగా ఈ వీడియో నేను తీసిన రీజన్ అయితే మాత్రం వాడపల్లికి వెళ్ళాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి. If possible నేను ఏడు శనివారాల వ్రతం ఉంది, నేను లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. 7 వీక్స్ పడుతుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. So that is a small story and the small snippet of my ఈ వాడపల్లి గుడి గురించి నేను చెప్పాలనుకుని చెప్పేసా. ఆ తర్వాత అయితే ద్రాక్షారామము, పిఠాపురం అన్నీ వెళ్ళామన్నమాట. సో ఒక చిన్న క్రేజీ ఎక్స్పీరియన్స్ అయింది బోట్ మీద. సో ఇక్కడ మేము వాడపల్లి ఇవన్నీ అయిన తర్వాత వన్ డేలోనే మేము అన్నీ చూసుకోవాల్సి వచ్చిందండి, ఎందుకంటే టైం కన్స్ట్రెయింట్స్ వల్ల. సో వాడపల్లి, చిన్న తిరుపతి ఒక రోజు పెట్టుకుని, వాడపల్లి, పిఠాపురము, ద్రాక్షారామం అన్నీ ఒకే రోజు పెట్టుకున్నాం. సో కొద్దిగా ఇబ్బంది పడ్డాము, పాపతో అస్సలు అవ్వలేదు. సమ్హౌ మేనేజ్ చేసేసా దాన్ని ఫుడ్ పెట్టుకుంటూ. అండ్ మేము కూడా చాలా టైర్డ్ అయిపోయాం అనమాట. సో వీడియోస్ తీయలేకపోయాను. సో అందుకే నేను ఇలా పిక్చర్స్ని యాడ్ చేసి మీకు చూపించాను అనమాట. సో ఇక్కడైతే ఒక క్రేజీ ఎక్స్పీరియన్స్ అని చెప్పాను కదా, అదే బోట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఏంటంటే గోదావరి దాటాలన్నారు, ఇంకొక ఒడ్డుకు వెళ్ళాలి, కానీ కార్ మీద వెళ్ళాలి. అంటే చిన్న బోట్ మీద కార్ పెడతారు, కార్ మించి మనం కార్లో కూర్చుని మనం ట్రావెల్ చేయొచ్చు. అంటే నాకేమో భయం ఎలా ఉంటుందని. మా కజిన్ అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది, మీరు వింటే మీకే అర్థమవుతుంది.
గైస్, ఇప్పుడు మనం ఈ గోదావరిలో నుంచి తెప్ప మీద కారు ఎక్కించి దాటుతున్నాము.
ఇంకా అటు ఇటు షటిలే. ఏమయ్యా, ఈ బరువు అలా పెడితే అలాగే ఉంటుందా అది?
ఇక్కడ వీళ్ళ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో చూద్దాం. మా బుడ్డిది చూడండి ఎలా చూస్తుందో.
ఆహా, అరుగున కూర్మావతారం ఉన్నదంటావా?
చెప్పండి.
ఒకసారి ఇవ్వండి, చాలా టెన్షన్గా ఉందన్నమాట.
ఓకే,
అమ్మో నాకు భయం.
సంతోష్ ఎంజాయ్ చేస్తాడు. చిన్న నువ్వు మరి?
ఎంజాయ్ అండి.
అంతే అనమాట. That was a trip అయిపోయింది. ఇంకా స్టార్ట్ అయిపోయాము. సో ఫస్ట్ మా ఆయన కార్ అంతా క్లీన్ చేస్తారు మా హస్బెండ్. మా అక్క బొట్టు తాంబూలం అన్ని ఇచ్చేసి she's making me ready. నాకైతే ఫుల్ ఎమోషనల్, అంటే బాగా చాలా ఒక 3-4 డేస్ ఉన్నాము, నేను టైం స్పెండ్ చేశాను. మా హస్బెండ్ లాగిన్ అయ్యి తను వర్క్ చేసుకుంటున్నప్పుడు నేను వాళ్ళతో టైం స్పెండ్ చేసేదాన్ని. చాలా రోజులు అయిపోయింది. మా బుడ్డిది పుట్టాక ఫస్ట్ టైం వెళ్ళాను. అండ్ గోదావరికి కూడా వెళ్ళాను అనమాట. చాలాసేపు టైం స్పెండ్ చేశాను evening. And that's it for this video. మీకు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకన్ క్లిక్ చేస్తే మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. I'll be back with another interesting video. Until then, take care. Signing off, Itlu me Sowmya.